మరి గతంలో ఎప్పుడు కూడా ప్రజల దగ్గరికి నువ్వు పోతున్నావే తప్పక ప్రజలతో నువ్వు మాట్లాడుతున్నావా? ఎక్కడన్నా నీ దగ్గరికి ప్రజలకు వస్తే వాళ్ళతో కలుస్తున్నావా? మరి మంత్రులతో మాట్లాడుతున్నావా? ముఖ్యమంత్రులతో మాట్లాడుతున్నావా? ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నావా? ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరికి లే నీకు అపాయింట్మెంట్. నువ్వు నీ పది మంది కూటమి నిరంతరము డబ్బులు సంపాదించుకునే ఆలోచన తప్పక ఇంత మంచి మెజారిటీ ఇచ్చిన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏదైనా అభివృద్ధి చేస్తామని మీరు ఆలోచించలే. మరి ఇంత దురదృష్టమైన పరిస్థితిలో మీరందరూ కూడా త్వరలోనే తెలుసుకొని రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో తెలుగు కూటమి ప్రభుత్వానికి మీరు అధికారం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ భవిష్యత్తులో కూడా మరి కడపలో కడప బిడ్డ కడపకి ఏదో చేస్తాడని ఆశించినాం. ఏం చేసినాడు మనకు? ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు కార్యక్రమాలు నిలబడిపోయినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నిలబెట్టిపోయిన జరుగుతామని అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ అన్నీ నిలబడిపోయినాయి. మరి అదే మాదిరిగా S C corporation, B C corporation, S T corporation, ఈ కార్పొరేషన్ నుంచి ఈ ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క వ్యక్తికైనా కారు లోన్ కానీ, ట్రాక్టర్లు కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ ఇచ్చిన పాపాన పోయినావా? ఎందుకు నీకు నీ ఎంత అభివృద్ధి జరగడం అనేది నీకు ఇష్టంలే. నువ్వు ఒక్కనివే సంపన్నుగా ఉండాలా, నువ్వు ఒక్కనివే నిరంతరము ముఖ్యమంత్రిగా ఉండాలనే దుర్మార్గపు ఆలోచన ఇది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు అంతిమ తీర్పుకర్తలని తెలుసుకోకుండా మూర్ఖత్వంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టి అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిలబెట్టేసి, మరి ఎస్టీ, ఎస్సీ, బీసీలందరూ కూడా వెనుకబడ్డ కులాలు కదా, మరి వాళ్ళందరికీ గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉండబడినాయి. అటువంటి కార్యక్రమాలన్నీ నిలబడిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు మొదలవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారి నాయకత్వంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ మొదలు మొదలుపెట్టే జరుగుతూ జరుగుతూ ఉంది. కాబట్టి అదే మాదిరిగా ఇరిగేషన్, కడప జిల్లా రాయలసీమలో వెనుకబడ్డ ప్రాంతం. ఇరిగేషన్కి ఏమన్నా ఒక గంప మట్టేసినావా ఒక ప్రాజెక్టు మీద? ఎక్కడన్నా ఎక్కడన్నా ఒక రాతి కట్టడంలో ఒక రాయి పెట్టినావా? ఈ నాలుగు సంవత్సరాలలో ఎక్కడైనా ఒక పని ఉంటే చెప్పు. అన్నిటికంటే అభివృద్ధి చెందాలా ఇరిగేషన్ వ్యవసాయం అంటే నీటిపారుదల ప్రాజెక్టులు అవసరం. గతంలో ఎన్టీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఎన్నో ప్రాజెక్టులు మొదలుపెట్టినారు రాయలసీమలో. హంద్రీ నివా, గాలేరు నగరి, మరి ఎన్నో ప్రాజెక్టులు అన్నీ చాలా ఉన్నాయి. ఈ ప్రాజెక్టు అన్నీ మొదలుపెట్టి ఈ రాయలసీమలో మెట్ట ప్రాంతము, కరువు ప్రాంతమైన ఈ ప్రాంతానికి సాగునీరు అందించి ఈ రాష్ట్రాన్ని, ఈ జిల్లాలను అభివృద్ధి చేయాలి రాయలసీమ అనే ఎంతో ఒక మంచి.